మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
పంచాయతీ ఎన్నికలపై స్టే ఇవ్వడానికి హైకోర్టు నిరాకరించింది. ఇప్పటికే ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైనందున జోక్యం చేసుకోలేమని సీజే ధర్మాసనం స్పష్టం చేసింది. ప్రభుత్వం తీసుకువచ్చిన జీవో నెంబర్ నలభై ఆరును సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై వాదనలు విన్న హైకోర్టు సబ్ కేటగిరీ రిజర్వేషన్లపై ఆరు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలంటూ ప్రభుత్వాన్ని ఆదేశించింది. విచారణను ఎనిమిది వారాలకు వాయిదా వేసింది.
పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లకు సంబంధించి హైకోర్టులో విచారణ జరిగింది. యాభై శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం తెచ్చిన జీవో నెంబర్ నలభై ఆరును సవాల్ చేస్తూ అత్యంత వెనుకబడిన కుల సంఘాలు పిటిషన్ దాఖలు చేశాయి. దీనిపై సీజే ధర్మాసనం విచారణ చేపట్టింది. పంచాయతీరాజ్ చట్టంలోని రెండు వందల ఎనభై ఐదు ఏ ప్రకారం రిజర్వేషన్లు కల్పించారని, బీసీలలో ఉన్న ఏబీసీడీ గ్రూప్ల ఆధారంగా రిజర్వేషన్లు కేటాయించలేదని పిటిషనర్ తరపు న్యాయవాది సుదర్శన్ కోర్టుకు తెలిపారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన డెడికేటెడ్ కమిషన్ వారం క్రితం ప్రభుత్వానికి మరోసారి నివేదిక ఇచ్చిందని, దాని ఆధారంగానే రిజర్వేషన్లు కేటాయిస్తూ జీవో విడుదల చేశారన్నారు. అయితే ఈ నివేదికలో ఏముందో బయటపెట్టడం లేదని కోర్టు దృష్టికి తెచ్చారు. బీసీలలో కులాల జనాభా ఎంత అనే విషయం బయటికి రాలేదని, ప్రభుత్వం ఏ అంశాన్ని ఆధారంగా చేసుకుని జీవో విడుదల చేసిందనే విషయం తెలియాల్సి ఉందన్నారు. బీసీలలో వర్గాల ఆధారంగా రిజర్వేషన్లు కేటాయించకపోవడం వల్ల అత్యంత వెనుకబడిన కులాలు రాజకీయంగా నష్టపోతున్నాయని, ఎన్నికలపై స్టే విధించాలని పిటిషనర్లు హైకోర్టును కోరారు. పిటిషనర్ వాదనలపై జోక్యం చేసుకున్న సీజే ధర్మాసనం పంచాయతీరాజ్ చట్టంలోని రెండు వందల ఎనభై ఐదు ఏను సవరించిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పంచాయతీ ఎన్నికలు జరిగాయి కదా అని పిటిషనర్ తరపు న్యాయవాదిని ప్రశ్నించింది. అప్పుడు లేని బీసీ రిజర్వేషన్ల సమస్య ఇప్పుడు ఎందుకు తలెత్తిందని ప్రశ్నించింది. ఎన్నికల నోటిఫికేషన్కు ముందు పిటిషన్ వేయకుండా ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన తర్వాత రిజర్వేషన్లను సవాల్ చేస్తూ కోర్టును ఎందుకు ఆశ్రయించారని ప్రశ్నించింది. ఇప్పటికే ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైనందున స్టే ఇవ్వలేమని, జోక్యం చేసుకోలేమని హైకోర్టు స్పష్టం చేసింది. బీసీ రిజర్వేషన్ల అంశానికి సంబంధించి ఆరు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలంటూ ప్రభుత్వాన్ని ఆదేశించింది. రిప్లై కౌంటర్ దాఖలు చేయడానికి పిటిషనర్కు రెండు వారాల గడువు ఇచ్చింది. ఎంపీటీసీ, జెడ్పీటీసీతో పాటు పురపాలక సంఘాల ఎన్నికలు కూడా జరగనున్నాయని, ఆ ఎన్నికల్లోపు ఈ అంశం తేల్చే విధంగా వీలైనంత త్వరగా విచారణను చేపట్టాలని పిటిషనర్ న్యాయవాది కోరారు. బీసీ డెడికేటెడ్ కమిషన్ నివేదిక ఇచ్చేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరారు. తదుపరి విచారణలో ఈ అంశాన్ని పరిశీలిద్దామన్న హైకోర్టు విచారణను ఎనిమిది వారాలకు వాయిదా వేసింది.